ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి ఏప్రిల్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం బృహస్పతి 7వ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఈ వారం అకస్మాత్తుగా భారీ లాభాన్ని పొందుతున్నారు. మీరు మీ డబ్బును పెద్ద పెట్టుబడిలో పెట్టుబడి పెట్టడం గురించి నిర్ణయం తీసుకోవచ్చు. ఈ వారం చంద్రునికి సంబంధించి 4వ ఇంట్లో శని ఉంచడం వల్ల మీరు మీ పని స్థలం నుండి త్వరగా ఇంటికి రావడానికి ప్రయత్నిస్తారు. అందులో మీరు విజయం పొందుతారు. ఈ వారం మీరు వ్యాపారంలో విజయం సాధించవచ్చు. యువకుల్లో కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కొత్త పద్ధతుల్ని నేర్చుకోవడంలో మీకు ఆసక్తి ఉంటుంది. విద్యార్థులు ఉన్నత విద్యకి అద్భుతమైన అవకాశాలని పొందవచ్చు. వారం మధ్యలో మీరు ఒక ముఖ్యమైన వ్యాపార యాత్రకు వెళ్లాల్సి రావచ్చు. కుటుంబంలో శాంతి మరియు సామరస్యం ఉంటాయి. మీరు మీ శత్రువులపై విజయం సాధిస్తారు. అలాగే మీ జీవితంలో వస్తున్న మార్పుల్ని అంగీకరించండి మరియు మీ మనోధైర్యాన్ని తగ్గించుకోకండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాల కోసం చూస్తున్న యువకులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ప్రభుత్వ నియమాల్ని ఉల్లంఘించకుండా ఉండండి. మీ మాటల్ని వెనక్కి తీసుకోవడం వల్ల హాని జరగవచ్చు. మానసికంగా దృఢంగా ఉండండి. వైద్య విద్యార్థులకి వారి కెరీర్లో సమస్యలు ఉండవచ్చు. కోపంతో నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. శనివారం గ్రహణం మరియు శని సంచారం కారణంగా వ్యాపారంలో సమస్యలు ఉండవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 27 సార్లు ఓ మంగళాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1, 2 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.